Welcome to Aakeru news. రాజుల సొమ్ము రాళ్లపాలు, నేటి పాలకుల పనితీరుకు అద్దం పట్టే మాటలివి. ప్రజల అభివృద్ధి కోసం కేటాయించిన వందల కోట్ల రూపాయలు సకాలంలో ఉపయోగించకపోవడం వల్ల లక్ష్యాన్ని చేరుకోవడం లేదు. ఐదు లక్షల మత్స్య సహకార సంఘాల కుటుంబాలకు ఉపయోగపడే ఉచిత చేప పిల్లల పంపిణీ పథకం లక్ష్యం మాత్రం నీరు గారిపోతుంది. ఎందుకంటే ఉచిత చేప పిల్లల పంపిణీ కోసం ప్రతి ఏడాది మార్చ్, ఏప్రిల్ నెలల్లోనే టెండర్ పూర్తి కావాలి. ఇక జూన్, జూలై నెలల్లో చేప పిల్లల పంపిణీ జరగాలి. చేప పిల్లల పంపిణీకి అవసరమైన కార్యాచరణ రూపొందించకుండా అధికారులు కాలయాపన చేశారు. ఏకంగా నవంబర్ నెలలో చేప పిల్లలను చెరువులో వదిలివేయడంతో మత్స్యకారులు తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చింది. ఎందుకు ఇలా జరుగుతుంది? మత్స్యశాఖకు ప్రత్యేకంగా మంత్రి లేకపోతే అధికారులు పనులు మానేస్తారా? మరెందుకు మత్స్యశాఖ చేప పిల్లల కోసం కార్యాచరణ ఎందుకు రూపొందించలేకపోయింది? ఈ విషయాలు తేలాల్సి వచ్చింది. ఇంకో అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మన అవసరాలకు సరిపడా చేప పిల్లల ఉత్పత్తి సైతం తెలంగాణలో లేనే లేదు. ఈ విషయాన్ని స్వయంగా మత్స్యశాఖ మంత్రి చెప్పారు. ఎనభై ఎనిమిది కోట్ల చేప పిల్లలు అవసరమైతే కనీసం ఎనిమిది కోట్ల చేప పిల్లలు సైతం ఉత్పత్తి చేయలేకపోతున్నామని మంత్రి వాకిటి శ్రీహరి అంటున్నారు.
సోదరులు అడిగిండ్రు, అన్నా ఇది ఇప్పుడు కాదు, కొంత బిఫోర్ ఇడిచింటే బాగుండే. ఎస్, కానీ నేను మంత్రి అయింది కొద్దిగా లేట్ అయినా. లేట్ అయిన సందర్భంలో మరి మాకు ఆగస్టులో మాకు బడ్జెట్ అలొకేషన్ అయిన తర్వాత ఇది ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. ఎట్లా ఇడవాలా, ఏ మాదిరిగా ఇడవాలా. మరి ఒక చేపల కులమోడు చేపల మంత్రి అయిన తర్వాత రాష్ట్రం అంతా కూడా ఆలోచన చేస్తూ ఉంటుంది, ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు, మరి ఏ రకమైనటువంటి నిర్ణయాలలో ఈ చేపల్ని చెరువులలో వదులుతాడో ఆలోచన చేస్తారు. కాబట్టి దానికి అనుగుణంగా నిఖిలా మేడం గారు, ఇంతకుముందు ఉన్నటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ మన సవ్యసాచి ఘోష్ గారు అందరం కూర్చొని ఆలోచన చేసి చేపల సైజు కాడ ఇక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు, చేపల కౌంటింగ్ కాడ చేప ఇక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు. మరి ఎట్లా ఇడవాలి, ఎట్లా చెప్పాలి? అందుకే ఆలోచన చేసి తొంభై దాదాపు ఎనభై ఎనిమిది కోట్ల చేప పిల్లలు మన దగ్గర అవసరం. ఇన్ని సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద చేప పిల్లలు ఇచ్చే కార్యక్రమం పెట్టినారు, కానీ మన దగ్గర ఎనిమిది కోట్ల చేప పిల్లలు కూడా ఉత్పత్తి కావు. మనమంతా కూడా డిపెండ్ అయినాం, కైకలూరు ఆంధ్ర మీద డిపెండ్ అయినాం, అక్కడ నుంచి టెండర్ పెట్టి తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. ఆ సందర్భాన్ని అర్థం చేసుకొని బేరీజు వేసుకొని ఖచ్చితంగా చేప పిల్లల్ని ప్రతి సంవత్సరం ఇరవై శాతానికి గాను ఇక్కడే ఉత్పత్తి అయ్యే విధంగా, దానిలో భాగంగా ఈ ధర్మసాగర్ పక్కల ఈ రెండు నియోజకవర్గాలు అన్న చెప్పినటువంటి రెండు పెద్ద చెరువుల పక్కల ఖచ్చితంగా ఘనపూరు ధర్మసాగర్ మధ్యలో ఒక చేపల ఉత్పత్తి కేంద్రాన్ని కూడా ఈ వేదిక ద్వారా శాంక్షన్ ఇస్తున్నామన్నమాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
మన రాష్ట్రానికి అవసరమైన చేప పిల్లల ఉత్పత్తిని పెంచే జలవనరులు తెలంగాణలో పుష్కలంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆంధ్రపాలిత వ్యాపారుల కోసమే చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలను తెలంగాణలో ఏర్పాటు చేయడం లేదని హన్మకొండ జిల్లా మత్స్య సహకార సంఘం ప్రమోటర్ దువ్వ నవీన్ అంటున్నారు.
నమస్తే అండి, నా పేరు దువ్వ నవీన్. నేను హనంకొండ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ప్రమోటర్గా ఉన్నాను. చేప పిల్లలకు సంబంధించి అవినీతి అంటే అయితే మనకు చెప్పడం మాత్రం గవర్నమెంట్ వాళ్ళు తెలంగాణ మనమే చేప పిల్లలు సృష్టిస్తున్నాం, ఇక్కడనే పుట్టిస్తున్నాం అని చెప్తున్నారు. మనకి ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఇచ్చేటువంటి పిల్లలలో చేప పిల్లలు మన తెలంగాణ రాష్ట్రానికి పంపిణీ చేసినటువంటి పిల్లలలో ట్వంటీ పర్సెంటేజ్ కూడా ఇక్కడ రెడీ కావట్లేదు. ఏదో పేరుకు ఒప్ప ఊరు తిప్ప అన్నట్టుగా ఇక్కడ మీద మీద చేసినట్టుగా ఇక్కడ చూపెట్టి మిగతాది మొత్తం రాత్రికి రాత్రి ఆంధ్ర నుంచి డీసీఎంల కొద్ది డీసీఎంల కొద్ది దిగుతూ ఉంటే గవర్నమెంట్ చెప్పిన క్వాంటిటీ ఒకటి ఉంటుంది, క్వాలిటీ క్వాంటిటీ ఒకటి ఉంటుంది. రెండు ఇంచుల నుంచి మూడు ఇంచుల వరకు ఉన్నటువంటి పిల్లని మీరు పోసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. ఇక్కడికి వచ్చేసరికి ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి కిందికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి ఇంచు ఇంచున్నర పిల్ల వస్తుంది. ఏంది బాయ్ ఇది ఇంచు ఇంచున్నరే ఉంది పిల్ల, ఇది ఎందుకు ఇక్కడ అని చెప్పేసి అంటే ఆంధ్రకి నైట్ నైట్ వస్తుంది. అక్కడి నుంచి వచ్చిన క్రమంలో మనం అడిగినాం అనుకో, అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్ ఎవరైతే ఖచ్చితంగా కాంట్రాక్టర్తో కుమ్మక్కై ఉన్నారో వాళ్ళు చెప్పే ఒకే ఒక్క మాట ఏంది అంటే గవర్నమెంట్ కొన్ని చెరువులను మాత్రమే ఎంచుకున్నది, ఆ కొన్ని చెరువులకు మాత్రమే రెండున్నర మూడించుల పిల్ల, మిగతా వాళ్ళందరూ కూడా ఇదే సైజ్ వస్తే మీరు పోసుకోవాలని చెప్పేస్తారు అంతే. అక్కడ అడగడానికి ఉన్న అధికారి మనకు చెప్పడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాలక సభ్యుడు కానీ అధ్యక్షుడు కానీ ఎవరిని అడుగుతారు? ఎవరిని అడగలేరు, ఎవరిని క్వశ్చన్ చేయలేరు. ఎమ్మెల్యే దగ్గర పోయి అన్న మాకు ఈ పిల్ల ఇదే వచ్చిందని ఎమ్మెల్యే చెప్తే ఆయన ఇంకా నాకు వంద సంవత్సరాలు అయిపోయి ఇది ఒక సమస్య రాబాయ్ అని చెప్పేసి అనే త్వరలో వాళ్ళు పోతారు. అక్కడ జరిగేది ఇది.
ఇక మత్స్యశాఖ కార్యాలయాలు అవినీతికి కేరాఫ్గా మారాయి. కొత్త సభ్యత్వ నమోదులో వారి చేతివాటం చూపిస్తారు. అధికారులు తలుచుకుంటే ప్రతి జిల్లాలో చేప పిల్లల పెంపకానికి అన్ని రకాల చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందంటున్నారు దువ్వ నవీన్.
మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సంబంధించినటువంటి సొసైటీలో ఏవైతే ఉన్నాయో మన మత్స్యశాఖ ఆఫీసులలో అవినీతి విషయానికి వస్తే అక్కడ జరిగేటువంటి అవినీతి పూర్తిగా పై స్థాయి అధికారులలో ప్రతి అధికారి అదే విధంగా ఉంటాడు అని అనలేము. లేదు ఉన్నటువంటి దాంట్లో అందరూ కూడా మంచోళ్ళని చెప్పలేము. ఎటువంటి రూపాయి ఆశించకుండా పనిచేసేటువంటి అధికారులు వందలో డెబ్బై శాతం ఉంటే ఒక థర్టీ పర్సెంటేజ్ వరకు అవినీతికి కేవలం వాళ్ళు ఇవాళ మేము సొసైటీల దగ్గర ఏదో మాకు వస్తేనే పని చేస్తామనేటువంటి ఆఫీసర్లు ఒక థర్టీ పర్సెంట్. ఎందుకంటే అంతకుముందు పనిచేసిన వాళ్ళు ఎంతోమంది కూడా సొసైటీలను బాగుపరచాలి, సొసైటీలు ఉంటేనే మేము ఉంటాం, సొసైటీలు ఇక్కడ సొసైటీలు మంచిగా ఉంటేనే ఇక్కడ మా శాఖ ఉంటుంది. కాబట్టి సొసైటీలను బతికించాలని పనిచేసిన ఆఫీసర్లు కూడా చాలామంది ఉన్నారు. అందులో కొంతమేరకు ఒక థర్టీ పర్సెంటేజ్ వరకు ఇటువంటి ఆఫీసర్లు తయారయ్యి వీళ్ళు ఫీల్డ్ ఆఫీసర్, ఇప్పుడు ఫీల్డ్ వీళ్ళ కింద ఫీల్డ్ ఆఫీసర్లు ఉంటారు, వీళ్ళు సొసైటీల దగ్గరికి వెళ్ళాలి. సొసైటీల దగ్గరికి వెళ్ళే క్రమంలో అక్కడ ఉన్నటువంటి సొసైటీ సభ్యులు ఏవైతే ఉన్నారో కొత్త సభ్యత్వాలు చేయించుకోవాలనుకోండి. ఒకవేళ ఆ కొత్త సభ్యత ఒక సభ్యుని దగ్గర ఇదివరకు యాభై రూపాయలు ఉండేది, యాభై ఒక్క రూపాయి ఉండేది ఏది డీడీ ఛార్జ్. వాళ్ళు వలలు వేసి రావాలి ఉండాలి, వలలు వేయాలి, ఈత కొట్టాలి, చేపలు పట్టొచ్చి ఉండాలి, వలలు అల్ల రావాలి, తెప్ప మీద పోవడం రావాలి, ఇటువంటివి ఉంటాయి. స్కిల్ టెస్ట్లు అని ఉంటాయి. ఈ స్కిల్ టెస్ట్లు అన్నీ కూడా మా సభ్యులు చేయాలి, ఇది అచ్చా ఆఫీసర్ ముందు. అయితే ఈ థర్టీ పర్సెంట్ ఏదైతే చెప్పిన అవినీతికి అలవాటు పడ్డ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ టెస్ట్ రాకుండా ఫీల్డ్ ఆఫీసర్ పంపించేసి, ఏ మీ వాళ్ళు వంద మంది సభ్యత్వాలు కావాలన్నారా, వంద మందికి ఎందుకు మీకు అంత ఇబ్బంది, మరి అవన్నీ నేను స్ట్రిక్ట్గా చేస్తే మాత్రం మీరు పనికిరారు, ఎందుకు పనికిరారు, మీకు సొసైటీలో సభ్యత్వాలు కూడా కావు అని చెప్పి వాళ్ళకి మాయమాటలు చెప్పి బెదిరించి వాళ్ళని ఏం చేస్తారంటే, మీరు ఒక్కొక్క పర్సన్కి ఇంత నాకు అమౌంట్ అప్పు చెప్పండి, అమౌంట్ అప్పు చెప్తే మీ సొసైటీ సభ్యత్వాలు కూడా మీకు ఏదైనా యథావిధిగా చేసి పంపించేస్తాం, మీకు ఏ ఇబ్బంది ఉండదు, నాకే ఇబ్బంది ఉండదు అనే విధంగా కొంతమేరకు మాట్లాడుకొని అందులోకి వెళ్ళి పదో ఇరవయో, ఎందుకంటే వీళ్ళు కూడా అరే వంద పంపిస్తే వంద సభ్యత్వాలు అన్నీ కూడా కరెక్ట్గా చేసి ఇలా స్కిల్ టెస్ట్ అందరూ పాస్ అయ్యాలని చెప్పేసి ఇంకా పైన అధికారులు అడుగుతారని చెప్పేసి వీళ్ళు వాళ్ళకి పదో ఇరవయో ఏం చేస్తారంటే వాటిని అరే రిజెక్ట్ అని చెప్పేసి ఎవరో ఆ పేర్లు లేని పర్సన్ కూడా పదో ఇరవై రిజెక్ట్ కొట్టేసి నామినల్గా చేసేసి ఆఫీస్లో కూర్చొని వర్క్ చేస్తున్నారు. అటువంటి అధికారులు ఒక థర్టీ పర్సెంట్ అటువంటి అధికారులు చేయబట్టి మత్స్య కార్మికులుగా ఉండి మేము బాధపడాల్సిన విషయం ఇది.
ఉచిత చేప పిల్లలను సకాలంలో అందించకపోవడం వల్ల మత్స్యకారులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. జూన్, జూలై నెలల్లో వదలాల్సిన చేప పిల్లలను ఇప్పుడు వదిలితే ఏం లాభం ఉందని హన్మకొండ జిల్లా మత్స్య సహకార సంఘం ప్రమోటర్ పిట్టల సత్యనారాయణ అంటున్నారు.
నా పేరు పిట్టల సత్యనారాయణ, నేను హన్మకొండ జిల్లాకు ప్రమోటర్గా ఉన్నా. మెయిన్గా ఏంటంటే ఈ టైంలో ఇప్పుడు మేము జూన్ జూలైలో చేప పిల్లలు వేస్తే ఇప్పుడు మాకు అరకిలో కేజీలు వచ్చినాయి. ఇప్పటి వరకు ఇవా నిన్న కూడా మేము దగ్గర చేపలు పట్టివ్వడం జరిగింది ఈ సంవత్సరం వదిలిన పిల్లలు. కానీ ప్రభుత్వం ఈ టైంలో వదలడం వలన అది పెద్ద పెద్ద వారి రిజర్వాయర్లకు మాత్రం వచ్చే సంవత్సరం అయినా ఉపయోగపడతాయి తప్ప ఇప్పుడు మాత్రం మత్స్యకారులకు ఎలాంటి ఉపయోగపడదు. ఇది మార్చి ఏప్రిల్నే టెండర్లు కావాలి. జూన్ జూలైలో మనకు వాటర్ వచ్చే టైంకి ఎక్కడైతే ఏ సొసైటీ వాళ్ళు తీర్మానం ఇస్తారో విత్ ఇన్ వన్ వీక్ కానీ టెన్ డేస్లో వాళ్లకు చేపపిల్లలు వదిలినట్టయితే ఇప్పటి వరకు వాళ్ళకు మనం అనుకున్న దానికన్నా ప్రభుత్వం ఊహించిన దానికన్నా డబుల్ త్రిబుల్ రెట్లల్లో ఉత్పత్తి అవుతుంది. మత్స్యకారులు కూడా సంతోషంగా ఉంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పడం జరిగింది.
చేప పిల్లలను చెరువుల్లో వదిలేటప్పుడు మత్స్య సహకార సంఘాల సభ్యులు అప్రమత్తంగా లేకపోతే నష్టం జరిగే అవకాశాలు ఉంటాయంటున్నారు. చేప పిల్లలను చెరువులో పోసిన తర్వాత వాటి నాణ్యత గురించి మాట్లాడితే ఏం ఫలితం ఉండదంటున్నారు.
ప్రభుత్వం చాలా మంచి ఆలోచనతోనే మంచి ప్రోగ్రామ్స్తో చేస్తారు, ప్రభుత్వ ఆఫీసర్లు ఉంటారు. కొంత అది మా మత్స్యకార సొసైటీలదే దానిలో కొంత తప్పుదే ఉంటుంది. మా దగ్గర వాళ్ళు కమిటీ మొత్తం సంతకాలు పెట్టాలి. కమిటీ సంతకాలు పెట్టేటప్పుడు దాంట్లో ఒక మూడు నాలుగు పాయింట్లు కంపల్సరీ చూసుకోవాలి. దానికి ఏంటంటే క్వాంటిటీ క్వాంటిటీ మనకు పది లక్షల, ఐదు లక్షల, మూడు లక్షల వస్తాయి అని కంపల్సరీ కాంట వేసుకొని కౌంట్ చేసుకునే బాధ్యత మా సొసైటీ అధ్యక్ష కార్యదర్శులది మెంబర్స్ ఉంటుంది. రెండోది క్వాలిటీ. క్వాలిటీ అంటే ఏంటి, చిన్న పిల్ల పెద్ద పిల్ల దాని సైజు ఎంత మేము ఆ సైజు పిల్ల వస్తుందా లేదా అని చూసుకునే బాధ్యత కూడా వాళ్ళదే. మూడోది అందులో ఏ వెరైటీస్లు వచ్చినాయి, మనకు బొచ్చు వస్తుంది, రవ్వ వస్తుంది, మెరుగు వస్తుంది, బంగారు తీగ వస్తుంది, మరి ఇవన్నీ వస్తున్నాయా లేవా? ఓన్లీ తక్కువ రేటు ఉండేది రవ్వు మాత్రమే ఈ ఉండే కాంట్రాక్టర్లు అందరూ, ఎందుకంటే వాళ్ళకి బిల్లులు రాక కొద్దిగా ఇబ్బంది పడి రవ్వు మాత్రమే పోస్తుండ్రు. మిగతా బొచ్చ కాస్ట్లీ ఉంటుంది, వాటిని పోయడం లేదు. బంగారు తీగ కొద్దిగా కాస్ట్లీ, రేట్ ఎక్కువ, వాటిని పోయడం లేదు. కానీ ఇది ప్రభుత్వం చూసుకునేది కాదు, ప్రభుత్వం మంచి ఆలోచన, ఏ ప్రభుత్వం చేసినా వాళ్ళు ఈడ చూసుకునేది సొసైటీ మెంబర్లకు దానివల్ల ఉపయోగపడుతుంది, వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారు, లాభం ఉంటుంది. కాబట్టి సొసైటీ అక్కడ పోసేటప్పుడు దానికి వీడియో తీయాలి కంపల్సరీగా. తక్కువ చిన్న సైజు వచ్చినా క్వాలిటీ రాకపోయినా క్వాంటిటీ రాకపోయినా బండ్లను ఎంబడే రివర్స్ పంపించచ్చు, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. ప్రభుత్వం కూడా అదే చెప్తుంది. ఈ విషయంలో మాత్రం మత్స్య సొసైటీలో పూర్తి బాధ్యత.
ఉచిత చేప పిల్లల పంపిణీ అనగానే నామమాత్రంగా ఎన్నో కొన్ని రకాల చేప పిల్లలు పంపిణీ చేసి చేతులు దులుపుకుంటున్నారు. నిజానికి మార్కెట్లో డిమాండ్ ఉండే చేప పిల్లలను పంపిణీ చేయడం లేదంటున్నారు.
ఈ సంవత్సరము నూట ఇరవై ఐదు కోట్లు బడ్జెట్లో ఎనభై ఐదు కోట్లు మనకు చాపిల్లలకు ఇచ్చిండ్రు. దాంట్లో కొంత వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కడనైతే మనం చాపిల్లలు జీపీ ట్యాంక్స్, గ్రామ పంచాయతీ చెరువులు, చిన్న కుంటలు, చిన్న చిన్న చెరువులు ఉంటాయి కదా, ఈ సంవత్సరం ఎండిపోయేటి అంటే మనకు ఈ ఎండాకాలంలో వాటరు మొత్తం డ్రై అయ్యేటివి ఉంటాయి కదా, అందులో మొత్తానికి కంప్లీట్గా అవి కొంగలకు వాటి వీటికి అంటే దాదాపుగా ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అవుతాయి. ఏదైతే నెక్స్ట్ ఇయర్కు వాటర్ ఉంటాయో దాంట్లో మాత్రం next year two three kgs వస్తాయి. తర్వాత మనకు రిజర్వాయర్లు కానీ అట్లా వాటిలో మాత్రం యూజ్ఫుల్ అవుతుంది. కానీ కొంత వేస్టేజ్ అయితే ఈ సంవత్సరం అయితే అవి ఉపయోగపడే అవకాశాలు లేవు. అవి చిన్న ట్యాంక్లే కావచ్చు, పెద్ద రిజర్వాయర్లే కావచ్చు, నెక్స్ట్ ఇయర్కి మాత్రం ఉపయోగపడే ఉంటాయి. ఏది అవి రువేలే కావచ్చు, చాపిల్లలే కావచ్చు.
మత్స్య సహకార సంఘాల బలోపేతానికి ప్రభుత్వాలు కృషి చేయడం లేదు. ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి రావాలంటే మత్స్యకారుల కుటుంబాలు అండగా నిలవాల్సిందే. సొసైటీల పాలక వర్గాల పదవీ కాలం ముగిసినప్పటికీ ఎన్నికలు నిర్వహించడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంఘాల్లో పర్సన్ ఇన్ఛార్జీల పేరుతో రాజకీయాలు చేస్తున్నారని వరంగల్ మత్స్య సహకార సంఘం ప్రమోటర్ చొప్పిరి సోమయ్య అంటున్నారు.
నా పేరు చొప్పరి సోమయ్య, వరంగల్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి చీఫ్ ప్రమోటర్గా పనిచేస్తూ ఉన్నాను. రాజకీయంగా మేము ఎదగడానికి ఏ పార్టీ గుర్తిస్తలేదు మమ్మల్ని. ఇప్పటి వరకు కూడా కనీసం జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా చైర్మన్ స్థాయిలలో కూడా మా ముదిరాజులు ఎవరు లేరు, మత్స్యకారులు ఎవరు లేరు. చాలా సందర్భాల్లో కొన్ని మీటింగ్లలో కూడా మనకు టికెట్లు ఇవ్వని పార్టీకి ఎందుకు వేయాలనే ఆలోచనలో మా ముదిరాజులలో కలిగింది. కలిగిన సందర్భంలో ఇప్పుడు వరంగల్లో ఇన్ని కాంగ్రెస్కు రావడం జరిగింది. అది గుర్తిస్తలేదు గవర్నమెంట్. మా వల్లనే మా ఓట్లన్నీ దాదాపుగా బీసీలలో అత్యధిక శాతం ఉన్న ముదిరాజులమ్మ మేము. ఇప్పుడు మీరు ఎమ్మెల్యేలో గెలిచిందంటే దాదాపుగా మా మాది ఉన్నదనేది మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు వరంగల్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ఎలక్షన్స్ జరపడానికి వీలు లేకుండా ప్రస్తుతం ఒక చట్టం తీసుకురావడం జరిగింది. పాత పద్ధతిలో ఏ విధంగా ఉండంటే ఎలక్షన్స్ రాగానే యథావిధిగా అంటే జనరల్గా జరిగేది, జిల్లా లెవెల్లో మళ్ళీ ఎలక్షన్స్ జరపాల అనే ఆలోచనతోనే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న సొసైటీలలో ఎలక్షన్ జరపలేని పరిస్థితులలో ఉన్నది. సాధారణంగా మా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ఎలక్షన్స్ యథావిధిగా జరుగుతాయి. ఎలక్షన్ టైం అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ జిల్లా సహకార సంఘాల చట్ట ప్రకారము జనరల్గా నడుస్తూనే ఉంటాయి. అవి సంవత్సరం మొత్తం గ్రామాలలో ఎవరి పరిధి ఎవరి కాల పరిమితి అయిపోయిన తర్వాత వాళ్ళది జనరల్గా జరిగేది. జిల్లా విషయానికి వస్తే మాత్రము సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎలక్షన్స్ విలేజ్లలో జరిగితే జిల్లా ఎలక్షన్స్ పెట్టాలి రూల్ ప్రకారం. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చినాక అదే పరిస్థితి సేమ్ స్టేట్ లెవెల్లో డైరెక్ట్ నామినేట్ పరిధిలో ఒక అతన్ని కూర్చుని పెట్టడం జరిగింది. అతని వల్ల ఇప్పుడు గ్రామాలలో జరిగే ఎలక్షన్స్ కూడా అయిపోయింది. దాదాపుగా వరంగల్ ఉమ్మడి జిల్లాలో దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు వందల సొసైటీలో ఎలక్షన్స్ జరపడం లేదు. ప్రభుత్వ అధికారి కాదు, సొసైటీలో సభ్యుడు ఉంటే సరిపోతుంది అనేది మొన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కనుక అయితే ఏ పార్టీ గవర్నమెంట్ ఉంటే ఆ పార్టీ వాళ్ళనే పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి అది మా కులం ఒప్పుకోదు. మేము కలిసి నిర్ణయం తీసుకుని ఏకగ్రీవంగా చేసే పద్ధతి అది. అంటే పార్టీ పరంగా చీలిపోతుంది కదా. మేము ఏ పార్టీ అన్ని పార్టీలు ఉంటాయి మా కులంలో, కానీ మేము మా సొసైటీకి వచ్చాక మేము అంత ఏకగ్రీవం చేసుకుంటాం. నైంటీ పర్సెంటేజ్ ఏకగ్రీవానికే మేము ప్రయత్నం చేస్తాం. అప్పుడు మీరు పర్సన్ ఇన్ఛార్జ్ మీ పార్టీ పరంగా పెట్టుకుంటే పార్టీల వారిగా డివైడ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
సహకార చట్ట పరిధిలోనే ఏర్పడిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల పదవీ కాలం పూర్తయినప్పటికీ ఆరు నెలలకు ఒకసారి పదవీ కాలాన్ని పొడిగిస్తున్నారు. మరి అదేవిధంగా మత్స్య సహకార సంఘాలకు ఎందుకు పొడిగించడం లేదని చొప్పిరి సోమయ్య ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు మనం చూస్తున్న సందర్భంలో పిఎస్ఎస్ పా పాలకవర్గం గడువు అయిపోయింది, కానీ వారిని ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి పొడిగిస్తూ ఉన్నారు. మరి అది మాది కూడా సహకార చట్టం కిందనే ఉన్నది. మత్స్యకారుల సహకార సంఘం కూడా సేమ్ సహకార చట్టంలో ఉన్నది. మమ్మల్ని ఎందుకు ఆ విధంగా చేయకూడదు? ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే మొత్తం టీఆర్ఎస్ వాళ్ళే గెలుస్తారు అనే భావన వాళ్ళలో కలిగిందని మేము భావిస్తూ ఉన్నాం. అందుకే ఎలక్షన్స్ పెడతలేరు అనేది మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది జరుగుతుంది. అసలు మా ఓట్లతోనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్ప ఏర్పడ్డదని మేము అంటున్నాం. మా ముదిరాజుల ఓట్లు, మత్స్యకారుల ఓట్లతోనే గవర్నమెంట్ ఫామ్ అయిందని మేము అంటున్నాం. నేను ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, గతంలో ఏ విధంగా సొసైటీ ఎలక్షన్స్ జరిగేదో ఆ విధంగా కొనసాగించాలి. ఆ ఎలక్షన్స్ జరిగిన తర్వాత జిల్లా ఎలక్షన్స్ కావాలి, జిల్లా ఎలక్షన్ తర్వాత స్టేట్ లెవెల్ ఎలక్షన్ జరగాలనేది మేము కోరుతున్నాము. ఆ విధంగా అనధికారికంగా వచ్చి పదవిలో కూర్చుంటే రాబోయే రోజులలో మాకు చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఒకవేళ ప్రభుత్వానికి ఎలక్షన్ నిర్వహించలేకపోతున్న సందర్భంలో మేమేమంటున్నామంటే, ఉన్న ఎప్పుడు ఎవరైతే ఉన్నారో వారినే కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసి వారి ద్వారానే నడిపించే విధంగా చేస్తే బాగుంటుంది.